రేపు శుక్రవారం రోజు మర్చిపోకుండా బెల్లం యాలకులతో ఇలా చేయండి. బెల్లం యాలకులతో ఇలా చేస్తే చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళగలుగుతారు. అలానే కాకుండా మీరు కోట్లు సంపాదించడాన్ని ఇక ఎవరూ ఆపలేరని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి బెల్లంతో ఖచ్చితంగా ఈ పరిహారం శుక్రవారం పూట ఆచరించండి. అలా ఆచరించినట్టయితే అప్పుల బాధల నుంచి, అప్పుల కూవిలో నుంచి మీరు బయటపడగలుగుతారు. అప్పులనేవి మీ మానవ జీవితంలో లేకుండా చక్కగా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. బెల్లానికి శాస్త్రాల ప్రకారం చాలా అంటే శక్తి ఉంటుంది. అలానే కాకుండా చాలా పవిత్రమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు. యాలకులకు కూడా అంతే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని కలిపి కనుక మనం శుక్రవారం తిథి రోజున చక్కగా పరిహారాన్ని ఆచరించుకున్నట్టయితే మనకు ఉండే ఇబ్బందులతో పాటు మనకు ఉండే అప్పులన్నీ కూడా సులభంగా తీరిపోతాయి. అది చిన్నప్పు కావచ్చు, పెద్దప్పు కావచ్చు, ఏ అప్పైనా సరేనండి, ఆ అప్పు నుంచి మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. దీన్ని మీరు చక్కగా అంటే పాటించుకొని చేసినట్టయితే మంచి శుభ ఫలితం వస్తుంది, మీ అప్పు అనేది తీరిపోతుంది. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే శాస్త్రాల ప్రకారం బెల్లం యాలకులకు చాలా శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అందులో ఏంటంటే కనుక రండి, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ బెల్లం యాలకుల పరిహారం అనేది శుక్రవారం తిథి రోజున కనుక చక్కగా లక్ష్మీదేవి పటం ముందు కనుక మనం ఆచరించుకున్నట్టయితే అప్పు అనేది తీరిపోతుంది. మనం ఏంటంటేనండి సంపాదించింది మిగలకనో లేదంటే మనకు సంపాదించింది సరిపోకనో మనం ఏంటంటే అప్పు చేస్తూ ఉంటాము. అప్పు చేసిన తర్వాత ఏంటంటే అప్పుని మనం తీర్చుకోలేకపోతూ ఉంటాం కదా, బాధపడిపోతూ ఉంటాము. అప్పు అనేది పెరుగుతూ ఉందండి, వడ్డీలు కట్టి కట్టి మేము అలసిపోతున్నాం, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఏదైనా పరిహారం ఉంటే బాగుండు అప్పుని తీర్చుకోవటానికి అని బాధపడిపోతూ ఉంటారు. చాలా మందిని చూస్తాం కదా మనము. అలాంటప్పుడు ఏంటంటేనండి ఇలాంటివి చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే ధనాన్ని ఏదో ఒక రకంగా మన దగ్గరికి వచ్చేలాగా చేస్తాయన్నమాట. మన అప్పుని మనం తీర్చుకునే ఒక మార్గాలను ఈ యొక్క పరిహారాలు అనేవి చూపిస్తాయి. అలానే కాకుండా ఈ పరిహారాలన్నీ కూడా అండి గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైనవి. ఈ వస్తువులు కూడా బెల్లం తీపి పదార్థం కాబట్టి అమ్మవారు చాలా ఇష్టపడుతుంది. యాలకులు కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనవి కాబట్టి ఇలా ఈ రెండింటితో కలిపి మనం పరిహారం కనుక ఒక విధి విధానంగా ఆచరించుకున్నట్టయితే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కావున ఏంటంటే మీరు మర్చిపోకుండా శుక్రవారం అయితే ఈ ఈ విధంగా పరిహారం చేయండి. దీనికంటూ ఇదే సమయంలో చేయాలని రూల్ ఏమీ లేదు. మీరు ఉదయం చేసినా సాయంత్రం చేసినా కానీ ఫలితం అయితే రావటం మీరు చూడగలుగుతారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీరు అప్పుల నుంచి బయటపడగలుగుతారు. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. కానీ శుక్రవారం కొన్ని నియమాలను మనం ఖచ్చితంగా ఆచరించాలండి. శుక్రవారం ఏంటంటే మన చేతుల గుంట ఎవ్వరికి కూడా డబ్బుని ఇవ్వకూడదనమాట. అలానే కాకుండా శుక్రవారం మనం ఎవరితో కూడా డబ్బుని తీసుకోకూడదు. అంటే మన ఇంట్లో నుంచి అంటే రూపాయి వెళ్ళినా మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి అంటే వెళ్ళిపోతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే శుక్రవారం ఖచ్చితంగా లక్ష్మీదేవిని ఆరాధించాలని కొన్ని నియమాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే లక్ష్మీదేవికి పుష్పాలను సమర్పించి దీపారాధన చేసుకోవటం, అమ్మవారికి చక్కగా ఏంటంటే ఆవునేతితో దీపారాధన చేయటం, ఇవన్నీ కూడా ఏంటంటే శ్రేయస్కరం అనమాట. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి, మన సంపాదనను పెంచటానికి, మన సంపాదన తరగ అంటే తరగకుండా ఉండటానికి కూడా లక్ష్మీదేవిని పూజించుకోవటం వల్ల మనకు అలాంటి ఫలితాలు కూడా వస్తాయన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇక ఈ యాలకులు ఉన్నాయి కదా, ఈ యాలకులు ఏంటంటేనండి నార్మల్గానే మనం ఏంటంటే పరిహార పరంగా కూడా వాడుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా మనకు కలిసి వచ్చేలాగా కూడా వాడుకోవచ్చు. యాలకులు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్త అంటే భావించబడతాయి కాబట్టి యాలకులతో చేసే పరిహారం ఏదైనా సరేనండి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. అలాగే కాకుండా శుక్రవారం మనం దీపం పెడతాం కదండి, ఆ దీపంలో మనం ఏంటంటే ఒక ఇలా అంటే ఇలా ఈ ఈ యొక్క యాలక్కాయని వేసి కూడా మనం దీపం వెలిగించడం వల్ల కూడా లక్ష్మీదేవి ఏంటంటే సంతోషిస్తుందన్నమాట. మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, ధనం అంటే మన ఇంట్లో నుంచి వెళ్లకుండా కాపాడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా మీరు ఏంటంటే దీపంలో ఒక యాలక్కాయని పెట్టండి. యాలక్కాయని దీపం కొండెక్కిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. కేవలం దాన్ని ఏంటంటే తులసి మొక్క మొదట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది, లేదంటే ఎక్కడైనా చెట్ల దగ్గర అంటే పడేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ప్రతి శుక్రవారం అండి మనం దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్కని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలన్నమాట. అందరి ఇళ్లలో బెల్లం ఉంటూనే ఉంటుంది, బెల్లం మనం వాడుతూనే ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే చిన్న బెల్లం ముక్కని లక్ష్మీదేవికి మనం ఏంటంటే ప్రసాదంగా పెడితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక మనం ఇలా లక్ష్మీదేవిని పూజించుకున్న తర్వాత దీపధూప నైవేద్యాలతో ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇంట్లో చేయొచ్చు, ఎక్కడైనా గుడికి కూడా వెళ్ళేసి ఈ పరిహారం చేయొచ్చండి. ఎక్కడ చేసినా కానీ మీ అప్పు అనేది తీరిపోతుందన్నమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి రావి ఆకుని కానీ తమలపాకుని కానీ అలాగే కాకుండా మనం ఏంటంటే కనుక మర్రి ఆకునైనా సరే తీసుకోవచ్చండి. మీకు ఏదైతే దొరుకుతుందో, ఏదైతే మీకు దగ్గరగా ఉంటుందో ఆ ఆకును మీరు తీసుకోండి. అలా తీసేసుకున్న ఆకులు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఐదే ఐదు యాలకులను పెట్టండి, చిన్న బెల్లం ముక్కను పెట్టండి. చిన్నదంటే మరీ చిన్నది కాకుండా కొంచెం ఎక్కువ అంటే కొంచెం ఒక అంగుళం కంటే ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. ఇలా బెల్లం ముక్కని ఏంటంటే కనుక ఆ రావి ఆకు పైన పెట్టుకోవాలి. పెద్ద సైజులో ఉండే ఆకును తీసుకోండి. తమలపాకుని తీసుకున్నా అలానే కాకుండా రావి ఆకుని తీసుకున్నా కొంచెం పెద్ద సైజులో ఉండేది తీసుకుంటే పరిహారానికి చక్కగా సరిపోతుందన్నమాట. అలా తీసుకున్న రావి ఆకుని ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అందులో ఒక ఐదు యాలకులు పెట్టాలి. యాలకులు చిల్లు లేకుండా చూసుకోండి. అవి విరిగి ఉన్నా లేకపోతే కొంచెం వాడిపోయి ఉన్నా ఏంటంటే అవి పరిహారానికి పనిచేయవన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా యాలకులని తీసుకోండి, ఐదింటిని తీసుకోండి. అనంతరం వచ్చేసి చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. ఈ రెండు కలిపి ఏంటంటే కనుక రాగి ఆకు అంటే రావి ఆకులో కానీ లేదంటే తమలపాకులో కానీ మీకు ఏ ఆకైతే దొరుకుతుందో ఆకుని తీసుకోండి. అంటే అన్ని ఆకులు తీసుకోవాల్సిన రూల్ లేదు. తమలపాకు అలాగే కాకుండా రావి ఆకు అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ ఆకుని తీసేసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి చక్కగా పూజ చేసుకుని అనంతరం ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఏంటంటేనండి మీకు అప్పు ఉంది, అప్పు తీరాలి, అప్పు నుంచి మీరు బయటపడాలి, అప్పులు ఇచ్చే మార్గాలు మీకు తెలియాలి, నాలుగు వైపుల నుంచి కూడా ధనం రావాలి, అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఇలా మీరు సంకల్పం అనేది చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఏంటంటే యాలకుని చక్కగా అండి కాసేపు వదిలేయండి. బెల్లం యాలకులని వదిలేసిన తర్వాత ఏంటంటే కాసేపటికి ఒక అర్ధ గంట గంట ఇలా మీ సమయాన్ని బట్టి మీరు ఏంటంటే వదిలేసుకుని ఇంకా అనంతరం ఏంటంటే కనుక మనం ఇలా కట్టుకున్నాం కదండి, అంటే ఇలా పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న వాటిని తీసుకెళ్ళి మీరు ఏం చేయండి అంటే కనుక అంటే రావి చెట్టు మొదట్లో అంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుని తాకి రావి చెట్టు చుట్టూ ఒక మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేయండి. చేసిన తర్వాత ఏంటంటే రావి చెట్టు మొదట్లో వదిలేసి రండి. ఈ బెల్లము ఏంటంటేనండి చీమలు అలాగే మూగ జీవాలు తింటాయి. ఆ యాలకులు అలాగే ఉండిపోతాయి అన్నమాట. అవి ఉన్నా మనకేం పర్వాలేదండి. ఇలా వదిలేసి వచ్చిన తర్వాత ఏంటంటే మనకు చక్కగా ఏంటంటే దైవానుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. దైవానుగ్రహం కలగటమే కాదు, మనకంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అప్పు అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. బెల్లం యాలకులకు చాలా శక్తి ఉంటుంది. బెల్లం యాలకులు ఏంటంటే ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధను తీర్చి మనకుండే ఇబ్బంది నుంచి మనల్ని బయటపడేయటానికి కూడా ఈ బెల్లం యాలకులు అనేవి పనిచేస్తాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా శుక్రవారం పూట లక్ష్మీదేవి పటం ముందు ఇలా అమ్మవారికి ఇష్టమైన వస్తువులతో మనము ఈ పరిహారం గనక చేసుకున్నట్టయితే ఆ తల్లి యొక్క చల్లని చూపుతో మన యొక్క అప్పు అనేది తీరిపోతుంది. మనం కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగటానికి అవకాశం ఉంటుంది. అప్పులు లేకుండా మన జీవితం హాయిగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా మనకు రావాల్సిన డబ్బు కానీ ఇవ్వాల్సిన డబ్బు కూడా రావటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ఆచరించండి. అలాగే కాకుండా మన ఇంట్లో ఉండే యాలకులని తీసుకోండి. కాకపోతే ఏంటంటేనండి కొంచెం మన ఇంట్లో ఉండే యాలకులు ఏంటంటే కొంచెం పుచ్చు అంటే ఇలా రంధ్రాలు ఉండటం, ఇలా కొంచెం చీలి ఉండటం ఇలాంటివి ఉంటాయి కదా, అలా ఉండకూడదనమాట. అలా ఒకవేళ ఉందనుకోండి ఆ యాలకులు ఏంటంటే గనక మనకు పరిహార పరంగా పనిచేయవన్నమాట. కాబట్టి బెల్లం ముక్కని చిన్న సైజులో ఉండేది తీసుకోండి, యాలకులు తీసుకోండి. అందరి ఇళ్ళలో ఉంటాయి కాబట్టి పెద్దగా మనము అంటే ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదండి. కాబట్టి ఏంటంటే ఇలా తీసేసుకుని చిన్న పరిహారం అయితే ఆచరించండి. ఒకవేళ మీకు దగ్గరలో రావి ఆకులు లేవు, మరి మేమేం చేయాలండి అని మీరు అనుకున్నట్టయితే దగ్గరలో గుడి ఉంటే ఆ గుళ్ళోనైనా సరే పెట్టేసి రండి. గుడి ప్రాంగణంలో ఎక్కడైనా పెట్టొచ్చు. అలా పెట్టడం వల్ల కూడా మంచి ఫలితం అయితే వస్తుందండి. అప్పు అనేది తీరిపోతుందన్నమాట. ఖచ్చితంగా అప్పుని మీరు తీర్చుకోగలుగుతారండి. అప్పు నుంచి మీరు బయటపడగలుగుతారు. మీకు తెలుస్తుందన్నమాట. అంటే రావాల్సిన డబ్బు వచ్చింది అని ఒక భావన మీలో కలగటం, లేదంటే ఏదో ఒక రూపంలో డబ్బు మీ దగ్గరికి రావటం, అది వస్తు వాహన రూపం ఏ రూపమైనా కావచ్చు. అలా అమ్మవారు ఏంటంటే మనకు ప్రసాదించటం కూడా జరుగుతుందన్నమాట. ఇలా ఏదో ఒక రూపంలో ఆ తల్లి మనకి ఏంటంటే డబ్బుని పంపిస్తుంది. ఏదో ఒక రూపంలో ఆకర్షణ శక్తి అనేది కూడా మనకు పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అప్పు ఉందని మనం బాధపడుతూ ఉంటాం, అప్పు ఉందని మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. ఏం చెయ్యాలో కూడా మనకు తెలియదు, అసలు అప్పు ఎందుకు పెరుగుతుందో కూడా మాకు తెలియదు. మాకు ఇన్ని లక్షల అప్పు ఉందండి, మాకు ఇన్ని వేల అప్పు ఉందండి, మరి మేము ఏం చేయాలో మాకు అర్థం కావటం లేదని చాలామంది బాధపడిపోతుంటారు కదండి. అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుందండి. ఇలా ఈ పరిహారం అయితే శుక్రవారం పూట లక్ష్మీదేవి పటం ముందు చక్కగా నిష్టగా నియమంగా ఆచరించుకోండి. ఆచరించి చూడండి, మీకే తెలుస్తుందన్నమాట. మీరే అనుకుంటారండి చాలా బాగుందనేసి. ఎందుకంటే మంచి ఫలితం అయితే ఇస్తుందని కూడా మనకేంటంటే పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. ఈ పరిహారం చాలా మంది కూడా శుక్రవారాల పూట అంటే ఆచరిస్తారు. ఇప్పటికీ కూడా ఇది ఆచరణలో ఉండే పరిహారమే కాబట్టి దీన్ని ఆచరించవచ్చు అనమాట. ఇలా ఆచరించటం వల్ల మన అప్పు అనేది తీరిపోవటానికి, మన అప్పు నుంచి మనం బయటపడటానికి, అప్పుని తీర్చేసుకోవటానికి, అప్పుని తీర్చే మార్గాలు మనకు తెలియటానికి, నాలుగు వైపుల నుండి కూడా ధనం వచ్చేలాగా చెయ్యటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. మీరు అనుకోవచ్చు చేసిన వెంటనే మాకు అంటే డబ్బు వస్తుందా అండి, చేసిన వెంటనే మాకు అప్పు తీరుతుందా అండి అంటే కనుక ఏ పరిహారం చేసినండి కొంచెం సమయం అయితే పడుతుంది. అదేంటంటే మనం ఏదో ఒక రూపంలో మనమైతే ఫలితాన్ని ఆశించగలుగుతామన్నమాట. ఫలితాన్ని పొందే అంటే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఈ రోజు చేశారా రేపే ఫలితం వస్తుందా అంటే కొంతమంది స్థితిగతి బాగుంటే వెంటనే ఫలితం కూడా రావచ్చు అని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుంది. అలానే కాకుండా ఏంటంటే మన యొక్క స్థితిగతి బాగాలేకపోతే కొంచెం లేటుగా మనకు పరిహారం అనేది సిద్ధించి ఫలితం అనేది రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా ఈ విధంగా కూడా మీరు ఆచరించండి. అలా కూడా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇంకా మీరు చక్కగా అంటే అప్పుని తీర్చుకోగలగండి. అలాగే కాకుండా ఏంటంటే మీరు కూడా అండి అప్పులు ఇవ్వటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది మన దగ్గర డబ్బుని తీసుకొని ఎగ్గొడుతూ ఉంటారు కదండి. ఎగ్గొట్టే వాళ్ళకు కూడా ఏంటంటే పరిహారం అనుకూలించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం అనేది ఉపయోగపడటానికి కూడా అవకాశం ఉంటుంది. ఎలా అవకాశం ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూద్దామండి. మనం రావి ఆకుని కానీ తమలపాకుని కానీ మనం తీసుకుంటాం కదండి. తీసుకున్న తర్వాత ఏంటంటే దానిపైన వారి పేరు రాయండి. అంటే ఎవరు మీకు అంటే మీరు ఎవరికి డబ్బు ఇచ్చారు ఆ వారి పేరు మీకు తెలిసే ఉంటుంది కదండి. వారి పేరు రాసేసి మీరు ఏం చేయండి అంటే కనుక ఈ యొక్క ఐదు యాలకులు కొంచెం బెల్లం ముక్క తీసుకోండి. తీసేసుకుని వాటి మీద పెట్టేసి పూజ గదిలో పెట్టి పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మనం ఆ యొక్క బెల్లం యాలకులు ఉన్నాయి కదా వాటిని తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఎక్కడైనా సరేనండి పారే నీళ్ళు ఉంటాయి కదా ఆ పారే నీళ్ళల్లో ఈ యాలకులను వదిలేయండి. అలా కనుక మీరు వదిలేసిన నీళ్ళల్లో మీరు పడేసినా సరేనండి మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మీకు కూడా అంటే మీ దగ్గర డబ్బు తీసుకొని ఎగ్గొట్టిన వారు కావచ్చు, మీకు అంటే డబ్బు ఇవ్వక నమ్మక ద్రోహం చేస్తూ ఉంటారు కదా, నమ్మకంగా డబ్బు తీసుకున్న తర్వాత ఇవ్వం పోయి ఏం చేసుకుంటారో అని ఇలా మనల్ని బెదిరిస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు కూడా ఆ డబ్బు ఇవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా కూడా మీ అప్పుని మీరు అంటే వెనక్కి తెచ్చుకోగలుగుతారు. మీరు ఇచ్చిన అప్పుని మీరు వెనక్కి తెచ్చుకోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలా కూడా మీకు చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అంటే రాయండి, మీరు ఆకు మీద రాసుకోండి, వారి పేరు రాసుకొని అనంతరం యాలకులు ఈ బెల్లం పెట్టేసి పనిని ఆచరించండి. రావి ఆకు పవిత్రమైన ఆకు. రావి ఆకు అంటే భగవంతుడి రూపం, అంటే శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటాడని మనం చెబుతూ ఉంటాం. అలానే కాకుండా ఈ యాలకులు కావచ్చు, బెల్లం కావచ్చు, లక్ష్మీదేవికి ఇష్టం కదండి. అలా ఇష్టమైన వస్తువులతో పరిహారం చేస్తే తప్పకుండా ఆ తల్లి మనని కరుణిస్తుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం ఇస్తుంది. దానికి తోడు ఏంటంటే మనం చేసిన పరిహారానికి ప్రతిఫలంగా ఏంటంటే మనకంతా కూడా మంచి జరిగేలాగా కూడా చేస్తుంది. అప్పు కోసం నిష్టగా మనం దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించుకుంటాం. నైవేద్యం అంటే ఏమీ లేదు, బెల్లం ముక్కని పెడతాం కాబట్టి బెల్లం ముక్కని కూడా పెట్టుకోవచ్చు, పంచదారను కూడా శుక్రవారం తిథి రోజున పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం కూడా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అలాగే కాకుండా అండి గుర్తుపెట్టుకోండి, చాలా మంది ఎంత లేనివారైనా సరే ఈ శుక్రవారం పూట ఏంటంటే ఒక చిన్న దీపమైనా సరే లక్ష్మీదేవికి పెడతారు. కొన్ని రకాల పరిహారాలు చేస్తారు, కొన్ని రకాల విధి విధానాలను ఆచరిస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని ఒక భావన అందరిలో ఉంటుంది కదండి. ఒక భావన, ఆ తల్లి అనుగ్రహం కలిగితే డబ్బు వస్తుంది, సంపాదన పెరుగుతుంది, చక్కటి యోగం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అప్పుని తీర్చాలన్నా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, అలానే కాకుండా అప్పు చెయ్యాలన్నా సరే అమ్మవారి అనుగ్రహం కలగాలన్నమాట. అలా ఉంటేనే ఏంటంటే మన అప్పుని మనం తీర్చుకోగలుగుతాం, అప్పు కూడా మనకి ఇచ్చేవారు కూడా ఇవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. అప్పులు ఉన్నాయని చాలా మందిని కూడా మనం చూస్తామండి, ఏం చేయాలో అర్థం కాక వారు ధీమాగా ఉండిపోతారు, అసలు అప్పు తీరటం లేదని ఉన్నవన్నీ కూడా అమ్ముకుంటూ ఉంటారు కదా. అలాంటి సిచ్యువేషన్స్లోకి మీకు రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. మీరు కావాలంటే ఒకసారి ప్రయత్నించి చూడండి, నమ్మకంతో చేయండి. తప్పనిసరిగా అది చిన్న పరిహారం కావచ్చు, ఎంత పెద్ద మార్పుని తీసుకొస్తుందంటే కనుక మన జీవితంలో ఉండే కొన్ని రకాల బాధల్ని కూడా ఆ చిన్న పరిహారాలే తీసేస్తాయి. మనం అనుకుంటాం ఈ పరిహారాలన్నీ కూడా సిద్ధిస్తాయా, ఫలితాలను ఇస్తాయా అంటే తప్పకుండా ఫలితాలను ఇస్తాయన్నమాట. ఎందుకంటే ఈ పరిహారాలన్నీ కూడా అండి అంటే పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉన్నాయన్నమాట. పూర్వకాలం నుంచి కూడా ఏంటంటే ఈ పరిహారాలన్నీ కూడా చేస్తున్నారు, చేయబడుతున్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి శుభ ఫలితాలు అయితే రావటం అనేది మనం చూడగలుగుతాం అనమాట. మంచి ఫలితాలను అయితే మనం ఆశించగలుగుతామని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. శుక్రవారం పూట అయితే ఎవరైతే నమ్మకంతో ఈ పరిహారాన్ని చేస్తారో వారికి అన్ని విధాలుగా కూడా బాగుండి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సులభంగా కలిగి వారి సంపాదన అంతకంత పెరిగి వారి అప్పులు కూడా అలాగే తీరిపోతుంది. అప్పులు అనేవి మానవ జీవితంలో లేకుండా అప్పులు వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, శుక్రవారం మనం పాలు, పెరుగు, అప్పు ఎవరికి ఇవ్వకూడదు. ఇస్తే లక్ష్మీదేవి మన ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. మన అప్పు అనేది తీరదు. మనం అప్పు అప్పుల కూబిలో మనం పడిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు కూడా తీసుకోండి.